మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అంటే అవును చింత అనే కాయలన్నీ రాలి చివరకు కార్యం జరుగుతుందని విశదీకరించవచ్చు ఈ అంశం తెలుసుకున్నట్లయితే కొందరు ఎంత భక్తులతో పనులు మొదలుపెట్టినా కొన్ని అడ్డంకుల వల్ల ఆగిపోతూ ఉండడం లేదా పని మొదలవ్వక ముందుకెళ్లక ఇబ్బంది పడుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు మనిషి నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉంటాడు ఏం చేయాలో తోచక మనసంతా సంఘర్షణ వాతావరణం నిండి ఉంటుంది అలాంటప్పుడు బీజాక్షరాలతో పలికే మంత్రాలు మన షట్చక్రాలను శుద్ధి చేసి ఫలించేలా చేస్తాయట శ్రీరామచంద్ర కృపాలు భజమన హరణ భవభయదారుణం నవ కంజలోచన కంజముఖ కరకంజ పద కంజారు శాస్త్రీయంగాను ఆధ్యాత్మికంగాను మనిషికి విజయాన్ని చేకూర్చే మార్గాలు ఈ సృష్టిలో ఎప్పుడూ ఉంటాయి ఉదాహరణకు ఓంకారం పంచాక్షర మంత్రం ఏ విధంగా శారీరక రుగ్మతల్ని పోగొడుతుందో ఆంజనేయ కార్యసిద్ధి మంత్రం పఠిస్తే సంకల్పించిన పనులు కార్యరూపం దాలుస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదంటున్నాయి శాస్త్రాలు అలాంటిదే హనుమాన్ కార్యసిద్ధి మంత్రం హనుమంతుడు సీతను వెదుక్కుంటూ సముద్రాలు దాటి లంకలో ప్రవేశించి అశోకవనంలో ఉన్న సీత దగ్గరకు వెళ్లిన సందర్భంలో శోకంలో ఉన్న సీతాదేవి హనుమంతుడికి ఒక కార్యసిద్ధి మంత్రాన్ని ఉపదేశిస్తుందట కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమన్యత్తమాస్థాయ దుఃఖక్షయకరో భవ సుందరకాండలోని ముప్పై తొమ్మిదవ సర్గలో ఐదవ శ్లోకంగా ఉన్న ఈ మంత్రాన్ని సీతాదేవి హనుమంతుడికి చెబుతూ హనుమా నేను దుఃఖంలో ఉన్నాను నన్ను ఈ కష్టాల నుంచి గట్టెక్కించగల ప్రభల సమర్థడవు నువ్వే ఇదిగో ఈ మంత్రాన్ని పఠించి సిద్ది పొంది తద్వారా నన్ను అనుగ్రహించు అది నీవల్ల తప్పక సాధ్యమవుతుందని చెప్పిందట సీతమ్మ తద్వారా సీతాదేవి చెప్పిన మంత్రాన్ని హనుమంతుడు ఏకాగ్రతతో జపిస్తూ సిద్ది పొంది సీతాదేవి రావణుడి నుండి విముక్తి పొందే మార్గాన్ని సులువు చేయగలిగినట్లు పురాణ కథనం అందుకే ఈ మంత్రం హనుమాన్ కార్యసిద్ధి మంత్రంగా ప్రఖ్యాతి గడించింది జయ बजरंगी कुमति निवार सुमति సుమతి కే దీన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు నలభై రోజుల పాటు ఏకదీక్షతో పఠించడం వల్ల అనుకున్న పనులు తప్పక క్రమంగా జరుగుతాయని ప్రతీతి భగవంతుడిపైన పెట్టిన నమ్మకం మనిషిని క్రమశిక్షణ వైపు క్రమంగా నడిపిస్తుంది సంకల్పం ఏకాగ్రత సాధన తద్వారా మనిషిని అన్ని విధాలా విజయం వైపు తీసుకువెళుతుంది ఆంజనేయ కార్యసిద్ధి మంత్రం అంత శక్తివంతమైనది ఆంజనేయ కార్యసిద్ధి మంత్రం